నందమూరి బాలకృష్ణ గారు ఈ మధ్యకాలంలో వార్తల్లో ఎక్కువగా ఉంటూ వస్తూ ఉన్నారు. ఇటు సినిమాల పరంగా అయినా, మరొకవైపు అటు రాజకీయ పరంగా అయినా కూడా. మరి ముఖ్యంగా అసెంబ్లీలో అటు జగన్మోహన్ రెడ్డి గారిని గెలికి, chiranjivi గారిని గెలికి, ఇటు వైసీపీ వాళ్ళు, అటు మెగా కంపౌండ్ వాళ్ళు, అది ఒక పెద్ద ఫ్యాన్ వార్ లాగా అయింది సోషల్ మీడియాలో కూడా. ఇప్పటికీ బాలకృష్ణ గారు అంటే మెగా కంపౌండ్ ఫ్యాన్స్ చాలా గరం గరంగానే ఉన్నారు. అండ్ ఆ గరం గరం త్వరలో విడుదల కాబోతున్నటువంటి అఖండ టూ మీద చూపించాలి, ఆ చూపించే ప్రయత్నం చేస్తారు అని చెప్పి ఒక అంచనా ఉంది. కానీ సరే, ఎవరు ఎవరి సినిమాను టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు టార్గెట్ చేస్తారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. కానీ బట్ సోషల్ మీడియాలో అయితే అటువంటి చర్చ జరుగుతూ ఉంది. అఖండ టూ ఆ సినిమా మీద అప్పుడే ఒకవైపు నందమూరి అభిమానులు ప్రమోషన్లు చేసుకుంటూ ఉంటే, తనను వ్యతిరేకించే వాళ్ళు ఈ సినిమా మీద కొన్ని నెగటివ్ టాక్స్ ఎప్పుడూ ఉండేదేలేండి. సో ఈ క్రమంలో అఖండ టూ అందులో బాలకృష్ణ గారు కంప్లీట్గా అఘోరాలాగా కంప ఫుల్ ఫ్లెడ్జ్డ్ అఘోర అఘోరాలాగా యాక్ట్ చేస్తున్నారట. బోయపాటి శ్రీను డైరెక్షన్ కదా చేస్తున్నారట. ఈ సినిమా చుట్టూ ఎలాంటి నెగటివిటీ ఉండకూడదు అంటే, ఈ సినిమా చుట్టూ ఎలాంటి వ్యతిరేక ప్రచారం ఉండకూడదు అంటే కొన్ని సినిమా ఈవెంట్లను పెద్ద ఎత్తున నిర్వహించాలి ఈ సినిమా ప్రమోషన్ కోసం. ఆ పెద్ద ఎత్తున ఈవెంట్ నిర్వహించి పెద్ద పెద్ద వ్యక్తులను ఈవెంట్లకు ఇన్వైట్ చేయడం ద్వారా సినిమా మీద పూర్తి పాజిటివ్ ఒపీనియన్ తీసుకొని రావాలి అని సినిమా యూనిట్ అయితే భావిస్తూ ఉందట. డిసెంబర్ ఐదవ తేదీన ఈ సినిమా విడుదలవుతుందట. సో అందుకని వారణాసిలో ఒక భారీ ఈవెంట్ నిర్వహిస్తున్నారట, హైదరాబాద్లో ఒక భారీ ఈవెంట్ నిర్వహిస్తున్నారట. ఇప్పటికే వారణాసిలో నిర్వహించే ఈవెంట్కు హాజరు కమ్మని అక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారిని బాలకృష్ణ గారు వాళ్ళ టీం వెళ్ళి ఇన్వైట్ చేశారు. మోస్ట్ ప్రాబబ్లీ ఆయన ఈవెంట్కి వెళ్ళబోతున్నారట. సినిమా అంతా హిందుత్వం సనాతన దాని మీద తీస్తూ ఉన్నారు కాబట్టి బహుశా యోగి ఆదిత్యనాథ్ గారు కూడా వెళ్ళొచ్చాము. సో ఒక భారీ ఈవెంట్ తాను హాజరవుతూ ఉన్నారట. తెలంగాణలో ఇంకో భారీ ఈవెంట్, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ ఈవెంట్కు హాజరవ్వబోతున్నారు అని. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఆ ఈవెంట్కు హాజరు కాబోతున్నారు అని.
సో అదే జరిగితే అటు వారణాసిలో ఒక ముఖ్యమంత్రి, ఇక్కడ ఒక ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు హాజరవుతున్నారట కన్ఫామ్ అట. ఇక ఏపీ ముఖ్యమంత్రి మీద ఇంక క్లారిటీ రావాల్సి ఉంది. సరే, ఏపీ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఈవెంట్కి హాజరు కాకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఈవెంట్కైనా అయితే ఖచ్చితంగా హాజరవుతారు. ఈవెంట్లకు హాజరు కాకపోయినా సొంతం బాబే కాబట్టి సో ఏదో రకంగా ఆయన తాను కూడా బరిలోకి దిగుతారు. ఒక రకంగా అంతో ఎంతో అఖండ టూకు ఉపయోగపడే విధంగా. సో ఇటు ఏపీ ముఖ్యమంత్రి, అటు తెలంగాణ ముఖ్యమంత్రి, అటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, సో వీళ్ళందరూ ప్రమోషన్లో భాగం కావడం, వీళ్ళందరినీ చేయడం ద్వారా, వీళ్ళందరినీ ప్రమోషన్లో భాగం చేయడం ద్వారా ఏదైనా వ్యతిరేకతనం లేకుండా, నెగిటివిటీ లేకుండా చూసుకోవచ్చు అనేది సినిమా వాళ్ళ ప్రధాన ఉద్దేశంగా అయితే కనిపిస్తుంది. చూద్దాం, మొత్తం మీద ట్రైలర్ చూస్తే ఏవేవో ఉన్నాయి మరి. అంటే పక్క దేశాలు మేము ఊపితే వెళ్ళిపోతారు, అది ఇది సర్జికల్ స్ట్రైక్ చేస్తాం, ఇటువంటివి ఉన్నాయి మొత్తం మీదనే. సరే, సినిమా ఎట్లుంటుంది ఏంటనేది కథ పక్కన పెడితే ప్రమోషన్లు అయితే ఆ సినిమా యూనిట్ భారీగానే చేస్తూ ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రులే బరిలోకి దిగబోతూ ఉన్నారు.